స్మార్ట్ మీటర్లు, విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని, కౌతాళం మండలం రాజనగర్ దగ్గర ఎస్ఎస్ ట్యాంకు ప్రత్యేక కరెంటు లైన్ వేయాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సోమవారం కౌతాళం కరెంట్ సబ్ స్టేషన్ ముందు ధర్నా చేసి లైన్ ఇన్స్పెక్టర్ కు మెమొరాండం ఇచ్చారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య, మండల కన్వీనర్ బి ఈరన్న మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని, స్మార్ట్ మీటర్లు బిగించమని జనాలను నమ్మించి ఓట్లు వేసుకుని గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సర్దుబాటు పేరుతో 15 వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారాలు వేసిందని వారు విమర్శించారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు రామలింగ, చిన్న మారయ్య, హనుమంతు, టి వీరేష్, శంకర్, బసవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ లో వచ్చి మనకి వీటికి ఏమంటే ప్రభుత్వ కార్యాలయాలకు, రెండో ఫేజ్ లో వచ్చి మనకి వీళ్ళకు వ్యాపారస్తులు బిగించడం, మూడో విడతగా రైతులకు అట్లాగే ప్రతి ఇంటికి కూడా బిగించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అప్పుడు చూస్తే వైఎస్ రాజశేఖర్, వైఎస్ జగన్ ఆయంలో చూస్తే బాదుడే బాదుడే అని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పుడు చూస్తే ఏం కునుకు లేకుండా నిద్రంగా హాయిగా బిగించండి మేము ఉండమని చెప్తున్నారు. ఇది కాదని చెప్తున్నాం. పెద్ద ఎత్తున మేము పోరాటాలకు కూడా సిద్ధమైతే మీరు ఇట్లాగే చేసి ఇదేమంటే సెకి ఒప్పందం అట్లా ఆదానితో కుదుర్చుకున్న కేంద్ర ప్రభుత్వం సెకి ఒప్పందం FPPCA అనే దాని నుంచి స్మార్ట్ను బిగించడానికి రెడీ అవుతున్నారు. దీన్ని విరమించుకోవాలని చెప్తున్నాము మేము సిపిఎం పార్టీగా. అట్లాగే ఈ లోకల్గా టౌన్ కౌతాళం మండలం కౌతాళం హెడ్ క్వార్టర్లో వచ్చి ఎస్ఎస్ ట్యాంకుకు సపరేట్గా విద్యుత్ అధికారులకు తెలపడం జరుగుతుంది. సపరేట్గా కరెంట్ లైన్, విద్యుత్ లైన్ వేయాలి. ఏదైనా చిన్న సమస్య వచ్చినా మండలం మన కౌతాళంలో ఎల్సీ తీసుకోవడం జరుగుతుంది. అట్లా దానివల్ల నీళ్లు వాటర్ వదిలినప్పుడు అవి బంద్ కావడము, గంటల తరబడి విడిచినాము.